పరిసరాలను క్లీన్గా ఉంచుకోవడం అనేది మన అందరి బాధ్యత. కేవలం మున్సిపల్తోనో లేకపోతే మున్సిపల్ వర్కర్స్తోనో కేవలం ఉన్నటువంటి ఉద్యోగులతోనే కావాలంటే సాధ్యం కాదు. మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే చెత్త అనేది కేవలం ఒక దగ్గర నుంచి ఉత్పత్తి కాదు, ప్రతి ఇంటి నుంచి వస్తుంది. ఆ వచ్చేటటువంటి చెత్తను మనం ఎంత సైంటిఫిక్ వేలో దాన్ని హ్యాండిల్ చేస్తామనే దానిపైనే మన యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు చెత్త అనేది మూడు రకాలుగా విభజించాలి అనే ఆ విషయం అనేది ఎంతమందికి తెలుసు? నాకు ఒక్కసారి ప్లీజ్ హ్యాండ్ రైజ్ చేసి తెలియజేయండి. వెహికల్స్కి ఇచ్చినట్లయితే దాని నుంచి మనము ఎరువులు తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ రెండవది పొడి చెత్త అంటాం. పొడి చెత్త అంటే మన దగ్గర ఉన్నటువంటి ప్లాస్టిక్ కవర్లు కానీ, వాటర్ బాటిల్స్ కానీ, నూనె ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడా పొడి చెత్త కిందకి వస్తాయి. దీనికి డబ్బా ఉన్నా లేకున్నా బియ్యం సంచులు కూడా మనం సెపరేట్ చేసి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే. దాని తర్వాత మూడవది హానికర చెత్త అంటాం. హానికర అంటే హజార్డస్ వేస్ట్ అని అంటాము. మన
తడి చెత్త అంటే ఏంటంటే అన్నం అనేది కూరగాయలు, ఆకుకూరలు, అన్నము, దాని తర్వాత కొంచెం పొడి ఆకులు కట్ చేసిన పొడి ఆకులు ఉంటాయి కదా. ఇవి ఏంటంటే సహజంగానే దీనికి నీళ్ళు, గాలి కాబట్టి ఆ మిగిలినటువంటి అన్నము ఇంకా కూరగాయలు, ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో దాన్ని సెపరేట్ చేసి డబ్బా ఏ డబ్బా ఉన్న ప్లాస్టిక్ డబ్బా ఉన్న, ఏ డబ్బా ఉన్నా పర్వాలేదు, దాన్ని సెపరేట్ చేసి
శుభ్రత గురించి ఇప్పుడు ముఖ్యంగా సార్ బాగా వీలైనంత మట్టుకు తన వివరణలో తను చాలా అద్భుతంగా చెప్పారు. ఆ సార్ చెప్పిన ఆ మాటలన్నీ కూడా మీరు అవగాహన చేసుకొని మీతో పాటు మీ పక్కిళ్ళ వాళ్ళకు కూడా మీకు తోచినంత, మీకు వీలైనంత మట్టుగా వాళ్లకు చెప్పే అవకాశం ఇచ్చి చెప్పే.